నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. పేరు భారత జాతీయ కాంగ్రెస్, కానీ భారతీయత పట్ల తనకు ఉన్న ప్రతికూలతను, దేశ సార్వభౌమాధికారం పట్ల, భద్రత పట్ల ఉన్న అగౌరవాన్ని ఆ పార్టీ బాహాటంగానే వెల్లడిస్తుంది. ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాన్ని, దేశాన్ని రక్షించే సైన్యాన్ని గౌరవించుకునే తత్వం ఆ పార్టీలో పలుచబడిపోయింది. భారత్లో శత్రుత్వం ప్రకటించిన, వైరాన్ని ప్రదర్శిస్తున్న ప్రతి వ్యవస్థతోనూ ఆ పార్టీ పెద్దలు మమేకమై ఉండడం కూడా తిరుగులేని వాస్తవమే. భారత వ్యతిరేక వ్యవస్థలతో తమ అనుబంధాన్ని వ్యక్తీకరించడానికి శతాధిక సంవత్సరాల పార్టీ రకరకాల పద్ధతులు అనుసరిస్తుంది. టుకుడే టుకుడే ముఠాల నాయకులకి సిద్ధాంత రూపకల్పనలో పెద్దపీట వేయడం, భారత్లో ప్రభుత్వాలను అస్థిరపరిచే పనిలో ఉన్న వాళ్ళకి తోడ్పాటునివ్వడం, టూల్ కిట్ ముఠాల హక్కుల కోసం గోల చేయడం, భారత్తో నిరంతరం కాలుదువ్వే ఇరుగు పొరుగు దేశాల గొప్పతనాన్ని వేన్నొల్ల కీర్తించడం ఆ పార్టీలో బాహాటంగా కనిపిస్తున్న పోకడ. ఆ పార్టీ ప్రవాస భారత విభాగం అధ్యక్షుడు శామ్ పిట్రోడా చైనా మంచితనాన్ని కీర్తిస్తూ చేసిన తాజా వ్యాఖ్యలు, అస్సాం కాంగ్రెస్ ప్రముఖుడు ఎంపీ గౌరవ్ గొగోయే బ్రిటిష్ జాతి భార్యపై వచ్చిన ఆరోపణలు దేశాన్ని ఆ దిశగా ఆలోచింపజేసినవే. చైనాను శత్రువుగా చూడొద్దు అంటున్నారు శామ్. అసలు ఆది నుంచి భారత్ చైనాతో ఘర్షణ వైఖరితోనే ఉందంట. ఆ దేశం గొప్పతనాన్ని గుర్తించి గౌరవించాలట. ఐఏఎన్ఎస్ అనే వార్తా సంస్థతో మాట్లాడుతూ శ్యామ్ ఈ హితవచనాలు పలికారు. ఫిబ్రవరి పదమూడున ప్రధాని నరేంద్ర మోదీ, అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ శ్వేతసౌధంలో సమావేశమైనప్పుడు ఈ ఇరు ఆసియా దిగ్గజాల మధ్య ఉన్న సంఘర్షణను పరిష్కరించడానికి మధ్యవర్తిత్వం వహిస్తామంటూ అగ్రదేశం ఉత్సాహం చూపించడం, అందుకు భారత విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిశ్రీ నిరాకరించడం తెలిసిందే. ఈ నేపథ్యంలో వెలువడిన శామ్ వ్యాఖ్యలను సాధారణమైనవిగా పరిగణించడం సాధ్యం కాదు. చైనా గురించి అమెరికా చెబుతున్న భాష్యం ఆధారంగా డ్రాగన్ ని శత్రువుగా పరిగణించడం తప్పిదమని శ్యామ్ వాపోతున్నారు. కాబట్టి భారత్ చైనా పట్ల తన వైఖరిని మార్చుకోవడం తక్షణావసరమని కూడా అమెరికాలో ఉండే శ్యామ్ పిట్రోడా హితోపదేశం చేశారు. ఇక్కడ ఒక ప్రశ్న, శ్యామ్ భారత్ని బెదిరించదలిచాడా? చైనా అనే ఎర్రభూతం చేసిన చేస్తున్న ఘోరాలను మర్చిపోమ్మని, అనగ మణిగి ఉండాలని, లేదంటే మనకే నష్టమని చెప్పడం ఆయన ఉద్దేశమా? అక్కడ అభివృద్ధి నిజమే, కానీ అది నియంతృత్వ నీడలో జరిగింది. భారత్లో అభివృద్ధి ప్రజాస్వామ్య పంతాలో సాగింది, ఇది గుర్తించాలి. చైనా అభివృద్ధికి మానవీయ కోణం లేదు కాబట్టి దాన్ని చూసి నేర్చుకోవాల్సిన అవసరం భారత్కి అస్సలు లేదు, అస్సలంటే అస్సలు లేదు. అది ఆది నుంచి చైనాతో భారత్ సంఘర్షణాత్మక వైఖరితోనే ఉందని చరిత్ర పట్ల కనీస అవగాహన ఉన్నవారు ఎవ్వరైనా చెప్పగలరా? అంతర్జాతీయ దౌత్య విలువలను చైనా ధ్వంసం చేసిన తీరుతెన్నులు ఎరిగిన ఎవరైనా డ్రాగన్తో ఘర్షణ అవాంఛనీయమని తీర్పు ఇవ్వగలరా? హిందీ చీనీ భాయి బాయి అనే నినాదాన్ని దారుణంగా భగ్నం చేసింది ఎవరో శ్యామ్ పిట్రోడా వంటి వారికి తెలియకపోతే ఆ పార్టీలో ప్రముఖులైనా నేర్పితే మంచిది.
పంచశీలలో ఊడిపోయిన శిల పేరు చైనా అంటాడు మన కవి దేవరకొండ బాలగంగాధర్ తిలక్. పంతొమ్మిది వందల అరవై రెండులో ఎవరు ఎవరి మీద దండెత్తారు? అరుణాచల్ ప్రదేశ్ మీద చైనా వాదన ఎంత అసంబద్ధమో షాంపీ ట్రుడోకో తెలియదా? తెలియదని అనుకోగలమా? పంతొమ్మిది వందల అరవై రెండు యుద్ధం తర్వాత డార్జిలింగ్ చైనాకే చెందుతుందని వాదించిన కమ్యూనిస్టులను ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు ఊచలు లెక్క పెట్టించవలసి వచ్చింది? పివి నరసింహారావు అంటే కాంగ్రెస్ పెద్ద కుటుంబానికి ఈసడింపు ఉండవచ్చు, కానీ ఆయనను కాంగ్రెస్ వాది కాదని ఎవరూ అనలేరు. కాబట్టి పివి ఆత్మకథ ది ఇన్సైడర్లో చైనా ఎంతటి ప్రమాదకారో తెలియచేస్తూ నిరంతరం గుర్తు చేస్తూ నెహ్రూకు సర్దార్ పటేల్ రాసిన లేఖల ప్రస్తావన గురించి షాంపీ ట్రుడో గమనించాల్సిన అవసరం ఉంది. అంతర్జాతీయ శాంతి దూత హోదా మత్తులో పడిపోయిన నెహ్రూ గాఢ నిద్రను వదిలించడానికి పటేల్ పెద్ద ప్రయత్నమే చేశారు. అది విఫలమైంది. ఫలితం యుద్ధం. పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లో చైనా ఆక్రమించుకున్న భూభాగం చూసిన మనమే చైనాతో సంఘర్షణాత్మక వైఖరితో ఉన్నామని ఎవరైనా అంటే వాళ్ళ దృష్టిని శంకించవలసిందే. గాల్వాన్ లోయ పరిణామాలతో కూడా చైనా పట్ల మనమే ఘర్షణ వైఖరితో ఉన్నామని అంటే దేశం పట్ల వాళ్ళకి ఉన్న దృక్పథాన్ని, దేశం పట్ల వాళ్ళ ప్రేమను అనుమానించక తప్పదు. అస్సాం కాంగ్రెస్ నాయకుడు ఎంపీ గౌరవ్ గొగోయ్ బ్రిటిష్ భార్య ఎలిజబెత్ కోల్బర్న్కు పాకిస్తాన్తో సంబంధాలు ఉన్నాయని సాక్షాత్తు ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి హిమంత బిశ్వశర్మ ఆరోపించారు. అస్సాం కేంద్రంగా భారత్ వ్యతిరేక కార్యకలాపాలు జరుపుతున్న ముఠాలపై దర్యాప్తు కోసం హిమంత ఒక కమిటీని కూడా నియమించారు. ఎలిజబెత్తో కలిసి పనిచేసిన పాకిస్తాన్ దేశీయుడు అలీ తౌకీర్ షేక్ అనే వ్యక్తి మీద ఆ కమిటీ కేసు నమోదు చేసింది. ఈ రెండు అంశాల మీద కాంగ్రెస్ రెండు రకాలుగా స్పందించవలసి వచ్చింది. షాంపీ ట్రుడో వ్యాఖ్యలు వ్యక్తిగతమని, వాటికి పార్టీకి సంబంధం లేదని ఆ పార్టీ మేధోవర్గ నేత జైరాం రమేష్ చెప్పుకున్నారు. కానీ ఎంపీ గౌరవ్ గొగోయ్ భార్య విషయం మాత్రం పార్టీని అప్రతిష్ట పాలు చేస్తుందని, పన్నిన ఎత్తుగడ అని ఆయన తేల్చి పారేశారు. నిజానికి చైనా లేదా పాక్ పట్ల అవ్యాజమైన అనురాగం చూపించడం ఆ పార్టీకి కొత్త కాదు, ఇప్పుడు కాస్త ఎక్కువైంది. కాంగ్రెస్కి భారత్ పట్ల ఎప్పుడూ గౌరవం లేదని బీజేపీ ఆరోపించడం అందుకే. భారతీయ జనతా పార్టీ పట్ల వ్యతిరేకత, భారత్ పట్ల వ్యతిరేకత వేర్వేరని ఆ పార్టీ ఎప్పుడు గుర్తిస్తుంది? ఆ పార్టీ ఎప్పుడు మారుతుంది? అసలు ఆ పార్టీకి భారతదేశం కంటే కూడా భారతదేశ శత్రు దేశాలతోటి ప్రేమ ఎప్పుడు విఫలమవుతుంది? ఈ దేశం తిండి తింటూ ఈ దేశాన్ని గౌరవించాలి, ఈ దేశాన్ని కొనియాడాలి, ఈ దేశానికి ఎవడైనా ఆ శత్రు దేశంగా భావించిన వాడిని చీల్చి చెండాలి చెండాడాలి అనే ఆలోచన కాంగ్రెస్ పార్టీకి వస్తుందా? అది వస్తుంది అనుకోవడం కూడా మన ఏమంటారు అత్యాశ అవుతుందా? మరి అలాంటి పార్టీకి ఈ భారతదేశంలో పుట్టగతులు ఉంటాయంటారా? మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ are voice కుటుంబాన్ని మరింత పెద్దది చేస్తుంది, మాకు కొండంత బలాన్ని ఇస్తుంది. అలాగే ఆర్ వాయిస్కి ఆర్థికంగా మీ అందరి చేయూత అవసరం. ప్రతిరోజు మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తూనే ఉన్నాం. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ని నిలబెట్టుకోవాలన్న మా కళకు సహకారం అందించిన వాళ్ళు అవుతారు. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా మా ఛానల్ని, మన ఛానల్ని ఆదుకుంటారని ఆశ ఆశిస్తున్నాం. అలాగే వ్యాపార ప్రకటనల కోసం చాలామందికి వ్యాపారాలు ఉండే ఉంటాయండి. ఒక చిన్న మార్కెటింగ్ యాడ్ ఎవరిని రిక్వెస్ట్ చేయకుండా ఛానల్ని ముందుకు నడుపుకోవడానికి మాకు చాలా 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 యూజ్ అవుతుంది. సో ప్లీజ్ ఆ వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా ప్రజా గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా మీ సమస్యను తెలియజేయండి. జై హింద్, జై భారత్.